కమల్ పార్వతితో ఇలా అంటూ ఉంటాడు. ఏంటమ్మా వచ్చిన వాళ్ళందరికీ ఇలా అబద్ధాలు చెప్పుకుంటేనే ఎన్నె ఎన్నేళ్ళనమ్మా బ్రతికేస్తారు? అసలు నాన్న ఎందుకు వెళ్ళిపోయాడో ఒక్కసారైనా మీరు ఆలోచించారా? వదినది ఏ తప్పు చేయలేదనే కదా నాన్న వెళ్ళిపోయాడు. వచ్చిన వాళ్ళందరికీ అబద్ధాలు చెప్పుకుంటే తర్వాత నిజం తెలిస్తే నువ్వేం చేస్తావమ్మా అని చెప్పి అంటూ ఉంటాడు. అది వినగానే అక్కడ ఉన్న పార్వతి అయితే అలా చూస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న పల్లవి అలాగే శ్రీయ వాళ్ళిద్దరూ కూడా మీ వదిన ఎందుకు వెళ్ళిపోయిందో మీకు తెలియదా? మీ వదిన తప్పు చేసింది కాబట్టే వెళ్ళిపోయింది. దాని కారణంగా అత్త వాళ్ళ మామయ్యను కూడా తీసుకుని వెళ్ళిపోయింది. దానికి అత్తయ్య ఏం చేస్తారు? అత్తయ్యని ఎందుకు అలా అంటున్నారు అని చెప్పి శ్రీయ పల్లవి వాళ్ళిద్దరూ కూడా అంటారు. అది వినగానే అక్కడ ఉన్న కమల్ ఒక్కసారిగా సీరియస్ అయ్యి ఇక చాలు మీరు ఆపండి. మా వదిన ఏ తప్పు చేయలేదని నాన్నకు తెలుసు కాబట్టే నాన్న వదిన దగ్గరకు వెళ్ళిపోయాడు. మీరు అలా మా వదిన గురించి మాట్లాడారంటే మర్యాదగా ఉండదు అని చెప్పి అంటాడు. దాంతో అక్కడ ఉన్న శ్రీకర్ కూడా మా వదిన ఎలాంటి తప్పు చేయదు, అందుకే ఆ విషయం తెలిసే మా నాన్న వెళ్ళిపోయాడని చెప్పి అంటూ ఉంటాడు. దాంతో అక్కడ ఉన్న పల్లవి, శ్రీయ, పార్వతి వాళ్ళైతే అలా చూస్తూ ఉంటారు. ఇక కమల్ ఇలా అంటూ ఉంటాడు, ఇంకెంతకాలం అని ఇలా అబద్ధాలు చెప్పుకుంటూ మా చెల్లెలు లేదు, అలాగే మా ఆరాధ్య లేదు, మా నాన్న లేడు, మా వదిన లేదు అని మీరు ఎంతకాలం వాళ్ళని కప్పిపుచ్చాలని చూస్తారు? వాళ్ళు అక్కడే ఉంటారు. మీ కోపాలు తగ్గితే, మీ కోపాలు చల్లారాక వాళ్ళు ఇక్కడికి వస్తారు. ఒక్క ఒక్కసారి ఆలోచించమ్మా, అవని వదిన ఎలాంటి తప్పు చేయదు. అవని వదిన్ని క్షమించి ఇంటికి తీసుకువచ్చావనుకో వాళ్ళందరూ కూడా ఇంటికి వచ్చేస్తారు కదా అని చెప్పి కమల్ అంటాడు. అది వినగానే పల్లవి, శ్రీయ, పార్వతి వాళ్ళైతే షాక్ అయ్యి అలా చూస్తూ ఉంటారు. ఇక పల్లవి అయితే చాలా కోపంతో రగిలిపోతూ ఉంటుంది. ఇక శ్రీకర్, కమల్ వాళ్ళిద్దరూ కూడా అలా మాట్లాడటంతో పల్లవి అయితే అలా చూస్తూ ఉండిపోతుంది. If you like this video please like, share and subscribe friends. Thanks for watching.